గ్రామంలో 2 ఏళ్ల నుంచి ఏ పనులు కూడా కావట్లేదు. ఇంతకుముందు గ్రామంలో చెట్లు పెట్టుకున్నాం, నిమజ్జనమైంది. ఓ ఎక్కడ పోతారా? పోతే మరి ఏదో పని చేసుకొని పెట్టుకోమని ఆయన దూరం పెట్టుకోమని. ఏమైంది? ఏమైందంట? తర్వాత చేద్దామయ్యా బాబు, తర్వాత చేద్దామయ్యా నువ్వు అని.
ఇది అలా ఏదో రాజకీయ
మీ అందరికీ ఎవరో ఏదో చిన్న చిన్నగా వాళ్ళ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఖచ్చితంగా తీర్చే సమస్యలు పెద్ద సమస్యలు కాదు. దయచేసి 2 సంవత్సరాలుగా, 2 సంవత్సరాల కింద నేను ఇక్కడికే వచ్చిన పెద్దపాడికి వచ్చినప్పుడు పెద్దపాడులో నేను ఏ పనులు చేయగలుగుతున్నో, ఏ పనులు చేయలేనో, అధికారంలోకి వస్తే ఏం చేస్తానో, ఒకవేళ అధికారంలో వచ్చినా రాకున్నా కూడా నా విద్యా సంస్థలు కానీ వైద్య సంస్థలు కానీ నేను కొన్ని పనులు చేస్తానని మీకు చెప్పిన. నాకు పెద్దపాడు బ్రహ్మాండమైన ఆశీర్వాదం ఇచ్చింది, అద్భుతమైన మెజార్టీ ఇచ్చింది. మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఇవాళ గత 2 సంవత్సరాల నుంచి పెద్దపాడు నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చిన. ఎవరన్నా చనిపోయిన వాళ్ళు పరామర్శించాలి, లేదు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి, లేకపోతే సెంటర్ ఓపెనింగ్ ఉన్నది, లేకపోతే వీళ్ళు కష్టకాలంలో ఉన్నారు, మీరు ఒక్కసారి వచ్చి చూసిపోమంటే నాకు మీ రవి కానీ, సురేందర్ రెడ్డి కానీ, దేవేందర్ కానీ, ఎవరు కానీ పిలిస్తే బరాబరుగా వచ్చినా, మాట్లాడినా, నాకు తోచిన సహాయం చేసిన. ఇవాళ 2 సంవత్సరాల నుంచి పేరు చేసుకోండి, ప్రభుత్వం రాలేదు. అయినా కూడా మీ అందరికి నేను ఒక మాట ఇచ్చిన, మీకు దగ్గరగా హాస్పిటల్ ఇక్కడే ఉంటుంది, పెద్ద హాస్పిటల్ వచ్చింది. అయినా కూడా నా హాస్పిటల్లో మీకు అందరు కూడా ఉచితంగా వైద్యం అందిస్తానని చెప్పిన. నేను ఆనాడు ఇంత ఊహించలేక ఇంతమంది వస్తారని చెప్పేసి హాస్పిటల్కి. ఈ హాస్పిటల్కి దరిదాపుగా 400-500 మంది వస్తున్నారు. మీరు ఎవరైనా పోయినా ఎక్కడి నుంచి పెద్దపాడు హాస్పిటల్కి పోయిందా? మంచిగా అయిందా? పైసలు కట్టింది ఏమన్నా? ఏం కట్టలే కదా.
ఇంత ఖర్చు అవుతుంది, ఇంతమంది వస్తారని చెప్పి కూడా ఊహించలేదు. కానీ నేను అధికారంలో మన పార్టీ లేదు, అధికారంలో పార్టీ లేదు కాబట్టి ఆ బండి తీయండి బాబు, బండి తీస్తే మిగతా తీసుకెళ్తారా అని దండపెట్టి బండి తీయించుకోటిగా. మనలో గారాబాలు ఎక్కువైపోయినాయి. బండి ఎన్నికపోతే బస్సు పోతుంది.